ఒక వంద, రెండు వందలు, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, పదమూడు వేల ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, ఆ పద్నాలుగు వేల రూపాయలు. ఏ పద్నాలుగు వేలు, ఇదే పదమూడు వేల తొమ్మిది వందలు, పదమూడు వేల తొమ్మిది వందలు. ఏ అన్న అన్న పదమూడు వేల తొమ్మిది వందలు, పదమూడు వేల తొమ్మిది వందలు, పదమూడు వేల తొమ్మిది వందలు. ఏ దో అరే కాదు, వీరబాబు అందుకనే పద్నాలుగు వేలు అన్నా అంటే నువ్వు వద్దన్నావు.
వీరబాబు వీరబాబు
పదమూడు వేల తొమ్మిది వందలు. ఏ పదమూడు వేల తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, యాభై, తొమ్మిది యాభై, తొమ్మిది యాభై, తొమ్మిది యాభై, పదమూడు వేల తొమ్మిది వందల యాభై.
తొమ్మిది యాభై
ఏ దో అడే యాభై పద్నాలుగు వేల రూపాయలు.
హలో
ఏ పద్నాలుగు వేల రూపాయలు. దో పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల రూపాయలు. ఏ దో అడే పౌనే పద్నాలుగు వేల రూపాయలు, పద్నాలుగు వేల రూపాయలు, పద్నాలుగు వేలు, ఆ పద్నాలుగు వేల రూపాయలు. ఏ దో ఆధార్ ఏడు ఆధార్ అడుగు పద్నాలుగు వేలు. ఆ పద్నాలుగు వేల రూపాయలు. ఏ దో అడే పౌనే తీన్ తీన్
ఫ్రెండ్స్, మన ఖమ్మం మిర్చి మార్కెట్లో కొత్త మిర్చి యొక్క జెండా పాట చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల రూపాయలు అయితే పలికింది ఫ్రెండ్స్. మొన్న మంగళవారానికి చూసుకున్నట్లయితే మంగళవారం అయితే పద్నాలుగు వేల ఐదు వందలు పలికింది. ఈరోజు పద్నాలుగు వేల రూపాయలు, అంటే ఐదు వందల రూపాయలు అని తగ్గిందని అయితే చెప్పుకోవచ్చు అనమాట. మరి రేపు జరగబోయేటువంటి జెండా పాట ఆ రేట్ పెరుగుతుందా తగ్గుతుందా, మరి ఇదే పద్నాలుగు వేలు వస్తుందా అనేది మనం రేపటి వరకు వేచి చూడాల్సిందే. ఈ రోజు మాత్రం అమ్మకాలు కొనుగోలు మాత్రం ఈ రోజు పెట్టినటువంటి ఏదైతే క్వాలిటీ ఉందో ఆ క్వాలిటీకి సంబంధించినటువంటి మిర్చి ఉంటే అదే మిర్చి ప్రకారంగానే అమ్మకాలు కొనుగోలు నడుస్తాయి. దానికంటే బెస్ట్ క్వాలిటీ ఉంటే సపరేట్ రేట్ ఉంటుంది. తర్వాత దానికంటే లోయెస్ట్ క్వాలిటీ ఉంటే దానికి సపరేట్ రేట్ ప్రకారంగానే అమ్మకాలు కొనుగోలు అయితే నడుస్తాయి ఫ్రెండ్స్. అదేవిధంగా ఆ తాల్ మిర్చికి సపరేట్ రేట్ ప్రకారంగానే అమ్మకాలు కొనుగోలు నడుస్తాయి. ఇక మిక్సింగ్ కూడా ఉన్నాయి. మిక్సింగ్ సంబంధించినటువంటి రేట్ కూడా సపరేట్ ఉంటుంది. దానికి సే ఆ ఉన్నటువంటి రేట్ ప్రకారంగానే అమ్మకాలు కొనుగోలు అయితే నడుస్తాయి ఫ్రెండ్స్. మరి రేపన్నా రేట్ పెరగాలని, కొత్త మిర్చి యొక్క రేటు జెండా పాటలో రేట్ పెరగాలని మనందరం గట్టిగా కోరుకుందాం. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కరు రైతు మిత్రులకి షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. జై హింద్.